Srikrishna Janmashtami సందర్భంగా నెల్లూరు రూరల్లో పలుచోట్ల హరినామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా సౌత్ మోపూరు పరిధిలోని శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో ముందస్తుగా krishnashtami వేడుకలు నిర్వహించి సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. krishnashtami సందర్భంగా పాఠశాల ఆవరణలో పలు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు, ఉట్టి కొట్టడం వంటి పలు కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు శ్రీకృష్ణ గోపికల వేషధారణలో కనువిందు చేస్తున్నారు. శ్రీకృష్ణ గోపికల చక్కని వేషధారణలో ఉన్న విద్యార్థిని విద్యార్థులను ఎంపిక చేసి స్కూల్ కరస్పాండెంట్ టి రామసుబ్రహ్మణ్యం చేతుల మీదుగా పిల్లలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, స్కూల్ స్టాఫ్, పలు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
Third, fourth. I request all the teachers to monitor the students.
Srikrishna Janmashtami సందర్భంగా మా శ్రీపాద స్కూల్లో ఒక పండగ వాతావరణంలో మా స్కూల్ పిల్లలందరూ కూడా గోపికలు కృష్ణుని వేషధారణలో వచ్చి వాళ్ళ నృత్యాలను మరియు మగపిల్లలు ఉట్టి కార్యక్రమమును ఒక అద్భుతంగా జరిగినందుకు మా పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులకు, స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ యొక్క పండుగను బ్రహ్మాండంగా జరిపినందుకు, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, పేరెంట్స్ యొక్క సహకారము మరెంతో ఉండాలని ఆకాంక్షిస్తూ మీ correspondent Ramasubramanyam.
My name is Shanti. I am working as a teacher at Sripada English Medium High School. Today in our school premises, we have celebrated Sri Krishna Janmas- Janmashtami celebrations. On this occasion, we have done a lots of activities as a dance program, a fancy dress competition and, and Wutti. So those who have come here to encourage all our students and our management. Thanking you all. Wish you a happy Sri Krishna.